ద్రష్ట అవ్వాలంటే ఒకేసారి అవ్వలేరు కదా. ఇప్పుడు సపోజ్ నేను చెప్తాను చిన్న మాట, చదువుకునే విద్యార్థిని ఒరే బోర్డు చదువులు ఎందుకురా నీకు, ఏం ఉపయోగపడతాయిరా అని మనమే అంటున్నాం.
ప్లీజ్.
అదే చదువు చదివిన వ్యక్తి ఇప్పుడు గ్రాఫిక్స్లో ప్రపంచాన్ని మొత్తాన్ని చూపిస్తున్నాడు, ఏది పడితే అది సృష్టిస్తున్నాడు, ఇన్ని చేస్తున్నాడు. ఇన్ని ఎలా వచ్చాయి? చదివితే నాకేం వస్తుంది అనే వ్యక్తి చదువుకుంటూ పైదాకా వెళ్తే వాడు ఎంత గొప్పగా అవుతున్నాడు.
నిజం.
వాళ్ళ నాన్న ఏం చదువుకోని వ్యక్తి, కానీ పిల్లవాడిని కష్టపడి చదివిస్తే ఈ పిల్లవాడు సముద్రం దాటి వెళ్ళాడుగా. ఏమండి, అమెరికా, ఆస్ట్రేలియా ఇలా గురువుగారు ఎప్పుడు అంటుంటారు, సామాన్యమైన చదువులు చదివితేనే ఈ సముద్రం దాటితే, తత్వశాస్త్రం చదివిన వాడు సంసార సముద్రాన్ని దాటడా కదండి, దాటతాడు కదా వాడు.
నిజం సార్.
అందుకని మనం సరిగ్గా దీన్ని అవగాహన చేసుకోలేకపోతాం. ముందు నమ్మకం లేదు ఎవ్వరికి దీని మీద, ఇది గొప్పది అని లేదు. వీడికి దేవుడి మీద నమ్మకం కంటే ఆయన ఇచ్చే ఫలం ఏదో ఉంటుంది, దాని మీద నమ్మకం అందరికి. దానికోసం.